నమస్కారం, Singamtv కి స్వాగతం. ఏమో అనుకున్నాం కానీ మన రఘురామకృష్ణరాజు గారు, అదే పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం రాజు గారు సామాన్యుడు అనుకున్నాం కానీ మరీ ఇంతటి అసామాన్యుడని మాత్రం ఊహించలేకపోయినాం. ఎందుకంటే ఆయన మొన్నటిదాకా నిన్నటిదాకా మాట్లాడినటువంటి తీరు ఒక రకంగా ఉంది, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి స్టైలే డిఫరెంట్గా ఉంది. పూర్తి వీడియోలోకి పోబోయే ముందు ఈ వీడియోని ఒక్కసారి చూడండి.
సీటు మార్చకపోతే తెలిసిపోతుంది.
ఇంకా ఎక్కడ
అప్పుడు మిగిలిన పార్టీలు నాకు ఇవ్వాలి.
విజయనగరం, ఉండి అని ఆ పేర్లు వినబడుతున్నాయి.
విజయనగరం వదిలేయండి, ఇక్కడే నాకు తెలుగుదేశం పార్టీ ఇవ్వాలి. ఎందుకు ఎవరో వీళ్ళు అడిగారు, అవతల మోసం చేశాడు. మోసం చేస్తే ఎస్ they can fight. అంటే ఒక సీటే ఆడిన మాట తప్పి ఒక సీటే నాకు ఎగ్గొడితే నాకు సీట్ ఇవ్వలేని వాడు రేపు పోలవరం కడతాడు కేంద్రంతో పోరాడి, లేకపోతే ఇంకేదో తీసుకొస్తాడు రాష్ట్రానికంటే ఎవరన్నా నమ్ముతారా? నమ్ముతారా? అంటే సీటే తెచ్చుకోలేకపోయారా నేను నమ్ముకున్నవాడికి, ఈ ప్రజల కోసం ఫైట్ చేసిన వాడికి, చావుదాకా వెళ్ళి వెనక్కి వచ్చిన వాడికి సీటే తెచ్చుకోలేకపోయావు కదా అని నమ్ముతారు ఎవరన్నా? నమ్మరుగా. సో కాబట్టి ఆ పరిస్థితి రాదు, డెఫినెట్గా ఆ పరిస్థితి రాదు. I'm very confident Bharatiya Janata Party will realise the mistake. Central Bharatiya Janata Party, they will realise that they got misled by the state BJP and they will give back my seat. ఒకవేళ వాళ్ళు న్యాయం చేయకపోతే నాకు న్యాయం చేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద, jenasena పార్టీ మీద ఉంది.
చూశారు కదా, ఎవరైనా పార్టీ టికెట్ కోసం అభ్యర్థించేటువంటి, రిక్వెస్ట్ చేసేటువంటి పద్ధతి ఎలాగే ఉంటుందా? రాజుగారు దబాయిస్తున్నారు. ఎవరిని? తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడిని, ఇంకా ఆయన ఎక్స్టెన్షన్ అయినటువంటి Pavankalyan కూడా. అంటే మాట వరుసకు Pavankalyan కూడా, కానీ అసలు టార్గెట్ మొత్తం కూడా Chandrababu మీదనే. నాకు తెలుగుదేశం పార్టీ సీట్ ఎందుకు ఇవ్వదో, ఇవ్వాలి, అసలు ఎందుకు ఏదో, ఇది డిమాండ్. అదే కూడా కాదు, ఇంకొక వీడియో కూడా చూపిస్తా. ఆ వీడియో కూడా చూసిన తర్వాత రెండు వీడియోలను కలిపి మనం మాట్లాడుకుందాం.
పార్టీలో జాయిన్ అయ్యి కండువా వేసుకుంటాం, is that a bloody formality? How did Krishna Prasad, who is the official representative of BJP party, got ticket at Bapatla? How did he get?
రాజుగారి మాట తీరు చూశారు కదా, ఇప్పుడు రాజుగారు అనిపించారు.
ఎందుకంటే నాకు తెలుగుదేశం పార్టీ సీట్ ఇవ్వాలా, ఎందుకు ఇవ్వరు అని దబాయిస్తున్నారు రాజుగారు. అంతేకాదు, ఆడిన మాట తప్పి ఒక్క సీటే నాకు ఇవ్వలేనటువంటి వాడు రేపు పొద్దున పోలవరం కడతాడంటే ఇంకేదో తీసుకువస్తాడు అంటే రాష్ట్రానికి అంటే ఎవరైనా నమ్ముతారా? సీటే తెచ్చుకోలేకపోయినావురా, నిన్ను నమ్ముకున్నోడికి, ప్రజల కోసం ఫైట్ చేసేటువంటి వాడికి, చావు దాకా వెళ్ళి వెనక్కు వచ్చినటువంటి వాడికి సీటే తెప్పించుకోలేకపోయినావంటే నిన్ను నమ్ముకున్నోడికి ఎవరైనా నిన్ను నమ్ముతారా? కాబట్టి ఆ పరిస్థితి రాదు, డెఫినెట్గా రాదు. ఇది I'm very confident Bharatiya Janata Party will realise the mistake. Central Bharatiya Janata Party will realise that they have committed a mistake and they will give back my seat and they are misguided by the state BJP unit అని అంటున్నాడు. ఎక్కడైనా ఎవరైనా సీట్ అడిగేటువంటి పద్ధతి ఎలా ఉంటుందా? ఉండదు. కానీ ఉన్నదంటే దీని వెనకాల మతలబు ఏంటి? Chandrababunaidu జుట్టు అనేది ఇప్పుడు రాజుగారి చేతిలో ఉంది. ఈ అసెంబ్లీకి కూడా కాదు, ఖచ్చితంగా లోక్సభకే సీటు మీద రాజుగారు గట్టిగా ఉన్నట్టున్నారు. లేకపోతే రాజుగారు అడిగేటువంటి తీరు ఇలా ఉండదు. ఆయన అడుగుతున్నటువంటి తీరే బెదిరిస్తున్నట్లుగా ఉంది. ఎందుకు ఇవ్వరు నాకు అని అడుగుతున్నారు. తెలుగుదేశం పార్టీ సీట్ ఇవ్వాలా? ఒకవేళ బీజేపీ కనుక ఇవ్వకపోయేట్లయితే నాకు టికెట్ ఇవ్వవలసినటువంటి బాధ్యత అటు తెలుగుదేశం పార్టీ మీద, ఇటు jenasena మీద, అంటే అడ్జస్ట్ చేసుకోవడం అనమాట. jenasena అంటే ఎక్స్టెన్షనే కదా, jenasena మీద ఉంది అని నేను దబాయిస్తున్నాడు. అంటే ఇలా దబాయించడం వెనకాల ఏదో మర్మం ఉన్నది. అంటే అటు అలాగే బీజేపీని కూడా ఆయన ఒక విధంగా కొంచెం ఠలాయిస్తున్నాడు. అంటే ఈ మధ్య దాదాపు 4 ఏళ్ల పాటు ఢిల్లీలో కూర్చొని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టీవీ ఛానళ్లలో గంటల తరబడి రాజుగారు బిర్రు మీద ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు. jaganmohanreddy ని టార్గెట్ చేస్తూ నానా కారు కూతలన్నీ కూసి నోటికి వచ్చినటువంటి చండాలం అంతా కూడా మాట్లాడేవాళ్ళు కదా రాజుగారు. దాని వెనకాల చాలా మర్మమే ఉన్నట్లుంది. అంటే Chandrababunaidu గారు ఈయనకు టికెట్ ప్రామిస్ చేసినట్టున్నారు, కేవలం అంతవరకే అనుకుంటే అది చాలా పొరపాటు. అటు బీజేపీ కూడా ప్రామిస్ చేసి ఉండొచ్చు, ఆ ప్రామిస్ని మళ్ళీ తప్పి ఉండవచ్చు. Chandrababu కూడా ప్రామిస్ చేసి ఉండొచ్చు, ఆ ప్రామిస్ని తప్పుకుని ఉండొచ్చు ఈరోజు. అయితే అంతకు మించినటువంటి చాలా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలా వ్యవహారాలే రామకృష్ణరాజుకి తెలియడమే కాకుండా వాటిల్లో పీకల దాకా మునిగి ఆ కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీకి చేసి పెట్టినోడిలాగా మాట తీరు కనపడతా ఉంది రాజుగారిది. అంటే ఉదాహరణకు షర్మిలను అటు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పించి ఇటు ఆంధ్రాలోకి తీసుకురావడము, ఆవిడను పిసిసి ప్రెసిడెంట్గా నియమింపజేయడము, ఇదేనా? అంతే కూడా కాదు, వివేకానందారెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని ఇరికిస్తూ, అవినాష్ రెడ్డిని వాళ్ళ నాయన్ని, ప్రస్తుతం ఆయన చాలా కాలంగా జైల్లో ఉన్నాడు, అవినాష్ రెడ్డిని వాళ్ళ నాయన భాస్కర్ రెడ్డిని కూడా ఇంప్లికేట్ చేయడంలో, ఇరికించడంలో కూడా ఈ రాజుగారు Chandrababu పనుపున, తెలుగుదేశం పనుపున చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర. అంటే మొట్టమొదట్లో నుంచే తెలుగుదేశం పార్టీ చేసుకుంటూ వస్తున్న తదనంతర కాలంలో ఒక కండ్యూట్ లాగా, ఒక వాహకంలాగా రఘురామకృష్ణరాజు ఉపయోగపడ్డాడు అనేటువంటి విషయం. ఇప్పుడు గనక ఆయన గనక సీట్లు గనక ఇవ్వకపోయేటైతే మొత్తం ఏ ఏ బయట పెడతాడో అనే దానికి ట్రయల్గా రాజుగారు ఒక వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణ మాజీ డీజీపీగా ఉన్నటువంటి కృష్ణప్రసాద్, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కృష్ణప్రసాద్కు తెలుగుదేశం పార్టీ తరఫున ఆంధ్రాలో బాపట్లలో ఎట్లా సీట్ ఇచ్చారో అనంటూ దబాయిస్తున్నాడు. ఇంకా ఎన్నెన్ని సీట్లను బీజేపీ తెలుగుదేశం పార్టీ నుంచి గుంజుకున్నది అనేటువంటి విషయాన్ని, ఎందుకంటే ఆ మధ్య బాగా వెయిట్ చేయించారు కదా, వెయిట్ చేయించి వెయిట్ చేయించి వెయిట్ చేయించి తమకు కావాల్సినటువంటి టర్మ్స్ అన్నీ కూడా బీజేపీ డిక్టేట్ చేసినట్లుగా ఉంది తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఈ వ్యవహారం చూస్తూ ఉంటే ఇది రాజుగారు కనుక బయటకు పెట్టబోయినట్లయితే అసలు బయటకు వచ్చేటువంటిదే కాదు. ఇలాంటి సీట్లు ఇంకెన్ని ఉన్నాయో అంటే ప్రతి దాని వెనకాల ఇలా లోపాయకారిగా ఎన్నో విషయాలు ఉన్నాయి. రాజుగారి దగ్గర చాలా సమాచారం ఉన్నట్లుగా బయటపడుతుంది. ఆ సమాచారం కనుక బయట పెట్టినట్లయితే Chandrababu నాయుడుది తెలుగుదేశం పార్టీ టప్పారం లేవడం అనేటువంటిది ఖాయం. అందుకోసమనే రాజుగారికి టిక్కెట్ ఇవ్వడము అనేటువంటిది, ఏది తెలుగుదేశం పార్టీ తరఫున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు టిక్కెట్ ఇవ్వడం అనేటువంటిది ఖాయంగా ఇందు మూలంగా 50 మంది తెలుగు వాళ్ళకి కూడా మనం హామీ ఇచ్చేసేయచ్చు. రాజుగారికి తెలుగుదేశం పార్టీ టిక్కెట్ ఖాయం. అది ఏది అసెంబ్లీకి కాదు, లోక్సభకే. లేకపోతే రాజుగారు మాట్లాడేటువంటి తీరు ఇలా ఉండదన్నమాట. ఇప్పుడు ఇక పరిస్థితిని చక్కదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత అంతా కూడా Chandrababu మీదే ఉంటుంది. ఏమవుతుందా అనేటువంటిది ఇంకా ఎక్కువ రోజులు గడువు లేదు కాబట్టి అటో ఇటో తేలిపోతుంది. ఇక Chandrababu కు పీకల మీదకి వచ్చింది కాబట్టి, ఎందుకంటే ఈ రాజుగారు అసలే నిప్పులాంటి మనిషే. నిప్పులాంటి మనిషి అంటే ఎన్టీ ramarao నిప్పులాంటి మనిషి కాదు. ఈ నిప్పు ఏ కర్రకుంటే మొదటగా ఆ కర్రనే కాల్చేటువంటి విధమైన నిప్పు. కాబట్టి సీటు దక్కలేదు అని అంటే ఏ ఏ విషయాలు బయట పెడతాడు అనేటువంటి విషయం మనకన్నా Chandrababu కే గుండెల్లో పియం పియం అనేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాజుగారికి ఏదో ఒక టికెట్ రావడం ఖాయం. సరే, గెలుస్తాడా లేదా అనేటువంటిది వేరే విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా Singamtv కి విచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్తే.